Hello, good morning, welcome back. Hi, ఇవాళ శ్రావణ శుక్రవారం. So let's get ready. First నేను ఫ్రెష్ అయ్యి వచ్చి మాట్లాడతాను, బాయ్. సో ఫ్రెష్ అయిపోయాను, మొత్తం రెడీ అయ్యి కుక్ చేసి పూజ చేసుకుందాం అనుకున్నాను ఇవాళ. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో నేను ఆఫీస్కి వెళ్ళే టైం అవుతుంది, రెడీ అవ్వలేనని చెప్పి మొత్తం రెడీ అయిపోయాను. ఇవాళ నేను డ్రెస్ వేసుకున్నాను ఆఫీస్కి, three piece kurta set. And మొత్తం రెడీ అయిపోయి కిచెన్లోకి వెళ్ళిపోయాను. అప్పటికి మొత్తం క్లీనింగ్ అయిపోయింది. నేను ఇవాళ పరమాన్నం, దద్దోజనం, పులిహోర చేస్తున్నాను. సో అవన్నిటికీ process of cutting and rice కూడా పెట్టేశాను, పులిహోర కారబెట్టేశాను. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ తీస్తున్నాను నేను పరమాన్నం కోసం అని చెప్పి. ఇవన్నీ కట్ చేసేసుకొని నెయ్యిలో వేయించేసుకున్నాను. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా చేసుకుంటూ ఒక సైడ్ క్లీనింగ్ చేస్తున్నాను దేవుడి రూమ్ని, ఒక సైడ్ కుకింగ్ పెట్టేసుకున్నాను. ఈ పరమాన్నంకి ఇవన్నీ నేతిలో వేస్తున్నాను. వేసిన తర్వాత ఇవాళ చేసిన ఒక పెద్ద మిస్టేక్ ఏంటంటే, నేను పరమాన్నం కోసం చిన్న గిన్నె పెట్టాను, దద్దోజనం కోసం పెద్ద గిన్నె పెట్టాను. బట్ అన్ఫార్చునేట్లీ నేను బెల్లం పానకం తీసుకెళ్ళి పెద్ద గిన్నెలో పోసాను. That's the mistake. It's okay, ఎక్కువ అయిపోయింది అంతే. అది ఆ క్వాంటిటీ ఎక్కువైంది, ఈ క్వాంటిటీ తగ్గిపోయింది. It's okay, ఇంకా ఏం చేయలేము. ఇంకా నేను పూజ మందిరం ఓపెన్ చేశాను అంటే మా బుడ్డోడు ఇంకెక్కడున్నా వచ్చేస్తాడు. మా వాడికి అదేంటో కానీ నేను దేవుడి దీపం పెడితే వస్తూ చూస్తూ పోతూ చూస్తూ పోతూ ఉంటాడు. చాలా హ్యాపీగా ఉంటుంది నాకైతే వాడు అలా చూస్తూ పోతూ ఉంటే. సో వచ్చి కూర్చున్నాడు. నేను ఇంకా మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయింది. పూలు పెట్టుకోవాలి. పూలు మొత్తం నిన్నే తెచ్చి తెప్పించేసుకున్నాను నేను పూలు, అవి ఇంకా పెట్టేసుకున్నాను. ఇవాళ కొంచెం స్పెషల్ కదా, సో ఎక్కువ పూలు పెట్టాను. కింద నుంచి ఆకులు కూడా తెచ్చిచ్చారు, ఆ కిందికి వెళ్ళి తీసుకొస్తారు రోజు. నేను ప్లేట్స్ పెట్టను కింద, దీపాల కింద ఆకులే పెడతాను. సో ఇంకా అంత రెడీ అయిన తర్వాత పిలుద్దామని చెప్పి వాడిని ఇంకేదో డైవర్ట్ చేసి నేను స్టార్ట్ చేశాను ఇంకా అలంకరణ. అలంకరణ చేసేసిన తర్వాత ఒక వన్ సైడ్ అవి కుకింగ్ చేస్తూనే ఉన్నాను. పులిహోరకి అది పెట్టేసి ఇతల కూర్చొని చేస్తున్నాను. మీన్ వైల్ అది ఇది చూసుకుంటున్నాను, because నాకు ఆఫీస్ టైం టైం అవుతుంది కదా. సో అన్నీ ఆల్ టుగెదర్ మేనేజ్ చేసుకోవాలి. సో కొన్నిసార్లు హెట్రిక్ అవుతుంది, but we have to manage, that's it. Women అంటేనే మేనేజ్ చేసుకోవాలి, తప్పదు. So I will manage. Meanwhile పూజ చేసుకొని ఇంకా అన్నీ చదివేసుకొని అంతసేపట్లో పులిహోర అయిపోయింది. అండ్ ఇది పరమాన్నం ఎక్కువ చేశాను, దద్దోజనం కొంచెం చేశాను.
అండ్ అవన్నీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను దేవుడికి పెట్టడానికి. ఇంకా నేను ఆ పాటికి దీపం వెలిగించి ధూపం వెలిగించి అన్నీ పెట్టేశాను. ఇది తీసుకెళ్ళి ప్రసాదం పెట్టడం మాత్రమే. So this is how I prepared, which was literally yummy. చాలా బాగా వచ్చింది. ఇవాళ శ్రావణ శుక్రవారం కాబట్టి పసుపు పెట్టుకున్నాను నేను. పసుపు పెట్టుకొని ఇంకా హారతి మాత్రమే మిగిలి ఉండే, ఇంకా స్నానం వాళ్ళు స్నానం చేసిన తర్వాత ఇద్దామని చెప్పి. సో అందరు స్నానం చేసిన తర్వాత ఇంకా హారతి ఇచ్చాను. హారతి ఇవ్వగానే ఇంకా పరుగో పరుగు అని నాకు తెలుసు. సో హారతి కొంచెం పీస్ఫుల్గా ఇద్దామని కొంచెం సేపు అయినా కూడా వెయిట్ చేసి ఇచ్చాను. ఇచ్చి అవన్నీ నైవేద్యం మొత్తం దేవుడికి ఎక్కించాను. ఎక్కియగానే ఇంకా స్టార్టెడ్. నేను ఇంకా లాస్ట్ మూమెంట్ బాక్స్ పెట్టుకోవడం మాత్రమే ఆలస్యం. సో ఫాస్ట్ క్విక్గా బాక్స్ పెట్టుకున్నాను. మీన్ వైల్ మా బుడ్డోడికి కుకింగ్ చేయాలి, మాకు కుకింగ్ చేసుకోవాలి, వాడికి ఫీడ్ చేయాలి. Oh my god, many things at a time. So అన్నీ చేసేసుకొని ఇంకా లాస్ట్ మూమెంట్ ఉంటుంది కదా బిఫోర్ క్యాబ్ వచ్చే ముందు, నేను ఇలా అద్దం ముందు నించొని ఒక సెల్ఫీ అనుకోండి. మంచిగా రెడీ అయినప్పుడు obviously we have to take a selfie. So ఇలా మొత్తం చెక్ చేసుకుంటాను అండ్ రీకాల్ చేసుకుంటాను నేను ఆఫీస్కి తీసుకెళ్ళే దాంట్లో ఏమైనా మిస్ అయ్యాయా, because తీసుకెళ్ళేదానికి మళ్ళీ రాదు. సో మొత్తం రీకాల్ చేసేసుకొని అన్నీ సర్దేసుకుంటాను. బ్యాగ్ అంతా సర్దేసుకున్న తర్వాత ఇంకా క్యాబ్ వచ్చింది, ఇంకెళ్ళాలి. క్యాబ్ కోసం వెళ్ళడానికి లాస్ట్ మూమెంట్ ఇది. ఇంకా క్యాబ్ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇవాళ బ్రేక్ఫాస్ట్ చేసే టైం కూడా లేదు ఇంట్లో. ఆఫీస్కి వచ్చేసిన తర్వాత వేసాను. We had little talk with our all our colleagues because one of the colleague was leaving. So we had little conversation. నేను ఇవాళ ఆఫీస్లో కూడా చాలా మంచిగా తీసుకుందాం అనుకున్నాను వీడియో, బట్ నా పక్కనే టీఎల్ కూర్చున్నారు. So I couldn't take. ఇవాళ ఫ్రైడేనే చిల్, బట్ నేను కొంచెం ఉండాలి కదా మినిమం రెస్పెక్ట్ ఇవ్వ ఇంకా. సో మీన్ వైల్ నా డ్రెస్ని చూపిస్తున్నాను. నాకు అదేంటో కానీ చాలా పిచ్చండి, మిర్రర్ ఏంటన్నా కనిపిస్తే అలా సెల్ఫీ తీసుకోవడం కానీ వీడియో తీసుకోవడం కానీ. అండ్ ఇది కమింగ్ బ్యాక్ టు హోమ్ లిఫ్ట్లో ఇంటికి కూడా తొందర వచ్చాను, ఎందుకంటే మేము ఇవాళ గుడికి వెళ్దాం అనుకున్నాం, నాగుల పంచమి కదా. సో ఇంటికి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ దీపం పెట్టాను దేవుడికి. ఇది మా ఇంకో త్రీ పీస్ కుర్తా సెట్ నేను మా మమ్మీకి మా హస్బెండ్కి చూపిస్తున్నాను ఎలా ఉందని చెప్పి. నాకెందుకో ఈ మధ్యలో చాలా ఇష్టం వస్తుంది త్రీ పీస్ కుర్తా సెట్ మీద. అండ్ మా బుడ్డోన్ని పడుకున్న వాడిని లేపి రెడీ చేసుకొని తీసుకెళ్ళాము. సో వాడు కొంచెం కన్ఫ్యూజ్డ్ మైండ్లో ఉన్నాడు. అండ్ అలా వెళ్ళాము. వెళ్ళగానే లలిత పారాయణం అవుతూ ఉండే గుడిలో ఇవాళ. సో ఇంకా అక్కడ కొద్దిసేపు విని మేము ఇంకా హారతి ఇప్పించేసుకొని ఇంకా రిటర్న్ బ్యాక్ టు హోమ్. ఇంకా ఇప్పుడు మాకు ఫుల్ ఆన్ యాక్టివ్ మోడ్ బుడ్డోడికి. సో ఇంకా యాక్టివ్గా ఉన్నాడు కాబట్టి ఇక వాడితో కొంచెం సేపు టైం స్పెండ్ చేసి అలా ఇంటికి వచ్చేసాము. ఇంటికి రాగానే ఇంకా వాడికి ఫీడ్ చేశాను. ఫీడ్ చేసి పడుకోబెడదామని ట్రై చేశాను, బట్ పడుకోలేదు వాడు. చాలా క్రాంకీగా ఉన్నాడు వాడు. సో ఇంకా అలా మేనేజ్ చేసాం కొద్దిసేపు. సో ఇంకా తర్వాత వాడికి లైట్స్ పెట్టాము వాడిని యాక్టివేట్ చేద్దామని చెప్పి. బట్ కొద్దిసేపు ఆడుకున్నాడు, తర్వాత వాడు కామ్ అయిపోయాడు. కొంచెం ఇంకా వాడు సిక్ ఉన్నాడు, కొంచెం కాదు చాలా ఎక్కువ సిక్ ఉన్నాడు. ఇంకా నేను ఇవాళ అందుకే దేవుడి గుడిలో బొట్టు కూడా పెట్టలేదు, ఏమైనా ఎలర్జీస్ వస్తాయని చెప్పి. ఇంటికి రాగానే పునుగులేసి ఇంకా తిని పడుకుందామని ఫిక్స్ అయిపోయాము. So bye, subscribe.